హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma kitchen vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చేపలు ఫ్రై చేయడానికైతే చేపలు అయితే తీసుకొచ్చామండి. వీటిని మేమైతే జిలేబీలు అంటాము. చేపల ఫ్రైకి ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. చేపలను అయితే రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. నేను క్లీన్ చేసే చూ వీడియోలో అయితే చూడండి. సైడ్ ఉన్న నలుపు మొత్తాన్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చేపలు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. తర్వాత మసాలా వేసుకోవాలి. అల్లం, చిన్నులపాయలు, కొబ్బరి, గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగా వేసానండి. ఈ మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న చేపలలో పసుపు, ఉప్పు, మొక్కజొన్న పిండి రెండు చెంచాలు వేసుకున్నాను. కారం రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక
మసాలాలు మొత్తం ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని అరగంట నాననివ్వాలి.
ఈలోగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో నూనె పోసుకొని నూనె వేడెక్కినాక ఒక్కొక్క పీస్ని తీసుకొని మెల్లగా వేసుకోవాలి. బాగా నూనె కాగిన తర్వాతే చేపలు వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఒకవైపు కాలిన తర్వాతే రెండు వైపు మార్చుకోవాలి, లేదంటే చేప అంతా చిదురైపోయిద్ది. ఒకవైపు అయితే బాగా ఫ్రై అయింది, మెల్లగా మరోవైపు కూడా మార్చుకుంటూ ఉండాలి. ఫైనల్గా అయితే బాగా ఫ్రై అయినవి మొత్తం గెరటి పెట్టి తీసుకోవాలి. ఇంతేనండి సింపుల్ చేపల ఫ్రై. మీరు కూడా నచ్చినట్లయితే ఇలాగే ట్రై చేయండి. వీడియోలో చూస్తున్నారుగా ఈ బొడ్డోళ్ళిద్దరూ ఏదో పెళ్ళికొచ్చిన పెద్దలాగా కూర్చొని ఫోటోది వీడియోది అని కూర్చున్నారండి. టేస్ట్ మేం చెప్తాం మేం చెప్తామని టేస్ట్ అయితే చేస్తున్నారు. సూపర్ సూపర్గా ఉందని. అంతేనండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. నాకు సపోర్ట్ చేయండి అండి. ఇంతేనండి వీడియో అయితే. మరో వీడియోతో మేము ముందుంటాను. బాయ్.